మన గుంటూరులో ayodhya రామ మందిరం దాదాపు రెండు వందల మంది కష్టంతో వేసిన సెట్. ఇప్పటిదాకా ఎవరైతే ayodhya వెళ్ళలేకపోయారో ఒకే ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూడండి. అది కూడా రాత్రి టైంలో ఫుల్ లైటింగ్స్ తో ఎంతో అందంగా కనిపిస్తుంది. ఈ అవకాశం కొద్ది రోజులు మాత్రమే. ఫ్రెండ్స్, ఈ ప్లేస్ మన గుంటూరులో మరెక్కడో కాదు, గుంటూరులో ఉన్న మంగళదాస్ నగర్ ఆపోజిట్ గ్రౌండ్ లో పక్కనే మెట్రో రిలయన్స్ మార్ట్లు ఉన్నాయి. బస్ స్టాండ్ నుంచి ఆటో ఎక్కామంటే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. బైక్ పార్కింగ్ వచ్చేసి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. నాలుగు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి టికెట్ కంపల్సరీ. పర్ పర్సన్ కి ఎంట్రీ టికెట్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అంత ఖర్చుతో ayodhya దాకా వెళ్ళలేని వాళ్ళకి ఇదొక మంచి అవకాశం. మళ్ళీ చెప్తున్నా, టికెట్ చూపిస్తేనే లోపలికి ఎంట్రీ ఉంటుంది. మెట్లెక్కి లోపలికి ఎంటర్ అవగానే ఎదురుగానే రామ మందిరం ఎదురుగా కనిపిస్తుంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, బయట నుంచి చూస్తుంటేనే ఎంత అద్భుతంగా ఉందో. ఇక లోపల ఉన్న బాలరాముడి విగ్రహాన్ని చూస్తే కంపల్సరీ షాక్ అయిపోతారు. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పదింటి వరకు ఉంటుంది. మీరు కొంచెం ఎర్లీగా వచ్చారంటే ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి చాలా ఫ్రీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాం. అందులోనూ ఫెస్టివల్ టైం కదా, చాలా మంది వస్తున్నారు. బెంగాల్ నుంచి రెండు వందల మంది వచ్చి ఈ సెట్ అయితే నిర్మించారంట. ఇంత అందం వెనక ఎంతో కష్టం కూడా దాగుంది. బారిగేట్ చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత లోపలికి ఎంట్రన్స్ అవుతున్నప్పుడే మనకి మొత్తం ఏనుగులు, ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు మొత్తం అందరూ ఉంటారు. అసలు ఏదో సెట్ లోపలికి వెళ్తున్నట్లేదు, నిజంగానే ayodhya రామ మందిరం లోపలికి ఎంటర్ అవుతున్నట్టే ఉంది. ఫీలింగ్ మాత్రం చాలా బాగుంది. అసలు చుట్టూ ఉన్న పిల్లర్స్, పిల్లర్స్ మీద ఉన్న దేవుడి విగ్రహాలు అంతా కూడా నిజమైన పిల్లర్స్ లాగా. అందుకే ఫ్యామిలీతో ఈ ఫెస్టివల్ టైంలో బయటికి ఎక్కడికైనా వెళ్లే బదులు ఇక్కడికి వచ్చారంటే చాలా సరదాగా ఎంజాయ్ చేస్తారు. లోపలికి ఎంటర్ అవగానే చాలా మంది ఉన్నారు. ఏంటా బయట కొంచెం ఫ్రీగా ఉంది అనుకున్నా, కానీ అందరు లోపల నుండి ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. నిజంగా రెండు వందల మందికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే చాలా అద్భుతంగా సెట్ అయితే నిర్మించారు. పని చేస్తే ఇలా ఉండాలి. ఎందుకంటే నిజంగానే ఉత్తరప్రదేశ్ లో ayodhya రామ మందిరంలో ఉన్నట్టే ఫీలింగ్ వస్తుంది. ఆల్రెడీ ఈ సెట్ వేసి చాలా రోజులు అవుతుంది. మరి కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది గుంటూరులో. ఈ లోపల ఎవరైతే మిస్ అయ్యారో వచ్చి చూడండి. బాలరాముడి విగ్రహం అయితే ఉంది, చాలా బాగుంది. ఈ సెట్ మొత్తం మీద నాకు నచ్చింది బాలరాముడి విగ్రహం. ayodhyaలో ఇంత దగ్గరికి వెళ్ళనివ్వరు, ఇక్కడైతేనే మనం ఇంత దగ్గరలో ఫొటోస్, వీడియోస్ తీసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం. బాలరాముని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారి ఇప్పుడు చూడండి, మొత్తం సెట్టు రెండు స్టేర్లు పైన ఉంది. చూసారా, ఒక్క పది నిమిషాలు అలా వెళ్ళి వచ్చేసరికి ఎంత మంది వచ్చారో. వస్తే మాత్రం సెవెన్ లోపు వచ్చేయండి. అన్నిటికంటే రామ మందిరం పైన ఫ్లాగ్ ఎగురుతుంది, భలే ఉంది చూడడానికి. దర్శనం అయిపోయిన తర్వాత మందిరం వెనకాలన్న ఎగ్జిబిషన్ లోపలికి వెళ్తున్నాం. లోపలైతే మీకు కావాల్సినంత ఫుడ్, కావాల్సినంత షాపింగ్, ఎంత ఎంజాయ్ చేయాలో అంత చేయొచ్చు. మన ఇంట్లోకి అవసరమైన కొన్ని వస్తువులు, గిఫ్ట్ ఐటమ్స్, చెక్కలతో తయారు చేసినవి, పిల్లలకు కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ కానివ్వండి, చాలా రకాల బ్యాటరీ టాయ్స్, రంగురంగుల చిన్న చిన్న బొమ్మలు, అన్ని కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. వీటితో పాటు లేడీస్ కి అవసరమైన క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఎక్కువగా ఇవే ఉన్నాయి. కానీ cost five rupees, ten rupees, twenty rupees కే చాలా ఐటమ్స్ పెట్టారు. ఎక్కడికి వెళ్ళినా లేడీస్ కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కువ పెడుతున్నారు ఎగ్జిబిషన్లలో. అంటే మగాళ్ళు కొనిపిస్తారు కానీ కొనుక్కోరని వీళ్ళకి కూడా అర్థమైంది. పిల్లలు ఆడుకునే బొమ్మలు, వస్తువులు మాత్రం చాలా ఉన్నాయి. అంతేకాదు లోపల ఫుడ్ ఐటమ్స్, మంచి టేస్టీ టేస్టీ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక గేమింగ్స్ అయితే చెప్పనవసరం లేదు. ఈ బాల్ గేమ్స్ గానీ, తర్వాత బెలూన్ షూట్ చేయడం గానీ, తర్వాత మనం రింగులు వేస్తాం కదా అవి, ఏ గేమ్ అయినా కానీ ఫిఫ్టీ రూపీసే తీసుకుంటారు. ఆ టార్గెట్ హిట్ చేశామంటే మనకు కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఇస్తారు. కానీ మేమేంటంటే సరదాగా ఫన్ కోసం ఆడాము. ఎక్కడికి ఏ ఎగ్జిబిషన్ కి వెళ్ళినా అక్కడ రెండు మూడు ఐటమ్స్ ట్రై చేస్తాం. అట్లా ఫ్రెండ్స్ తో వస్తే మాత్రం ఎంత ఎంజాయ్ చేయాలో అంత ఎంజాయ్ చేస్తారు. కాకపోతే డబ్బులు ఉండాలి. గేమింగ్స్ తో పాటు ఫుడ్ ఫుడ్ టేస్ట్ చేయడం మర్చిపోవద్దు. వెరైటీ వెరైటీ ఐటమ్లు ఉంటాయి ఇక్కడ. ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు మాత్రమే ఫుడ్ కనిపిస్తుంది. టేస్ట్ మాత్రం అన్ని సూపర్ ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ లో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి చాలా రకాల రైడ్స్ అయితే ఉన్నాయి. పిల్లలకైతే వీటిలో ఏది ఎక్కినా ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్, చాలా తక్కువ. ఇక పెద్దవాళ్ళకి వచ్చేసరికి పడవ, train, break dance, giant wheel ఇలా చాలా ఉన్నాయి. కానీ ఇది కొంచెం కొత్తగా అనిపించింది, ఇది ట్రై చేద్దాం.
చాలా జాగ్రత్తగా దిగండి. ఓరే నాయనో,
ఎందుకు బాగాలేదు? రే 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 అరుగో అరుగో.
ఆ పైన ఇంకా చాలా ఉందిరా.
ఒరే చాలా హైట్కి వచ్చాం కదా గోపి. ఒరే
ayodhya ram mandir కంటే ఎక్కువ వచ్చినావు కదా.
అరే వద్దురా నాయనా, దించురా బాబాయ్.
చాలా
గాయ్స్, ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చారంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మర్చిపోకుండా వీడియోని అందరికీ షేర్ చేయండి. తర్వాత వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.